మనక్క టిక్ టాక్లో మెట్లు పెట్టున్నారక్క, బాగున్నాయి, అడగదాము ఎంతనని. అడుగు నువ్వా, సరేనా? భలే ఉన్నాయి.
చూపించండి, ఇలా పట్టండి చూద్దాం. వెయ్యండి.
ఇవి బాగున్నాయి చూడు, ఇవి బాగున్నాయి, ఈ కాడ బాగున్నాయి చూడు, ఈ రకం కూడా బాగున్నాయి చూడు.
ఇవి కూడా బాగున్నాయండి. ఏంటండి మీకు ఉన్నాయి కదా మెట్లు, ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకోవచ్చు కదా.
కాదక్క, మన నిషి వచ్చింది కదా సముద్రం కాడికి తోడుకోపోయినప్పుడు నేను మునిగాను కదా, రాయికి తగులుకొని మెట్టు పడిపోయిందక్క. ఇంట్లో ఇంకో జత ఉంటే వేసుకుంటే అవి ఎట్టున్నాయంటే పెద్దగా ఉన్నాయి. ఇప్పుడు ఈ ఫోన్లో చూసా సింపుల్గా ఉన్నాయి, అందుకనే బుక్ చేయి, బాగున్నాయి, సరేనా?
సరే అండి. సరేనండి, ఇవి బుక్ చేస్తాను, లొకేషన్ అడ్రస్ వేస్తాను, వాళ్ళు వస్తారంట. ఇప్పుడు ఆర్డర్ వచ్చిందండి, పొద్దుట ఆర్డర్ పెట్టాం కదా, తీసుకురావడానికి వెళ్తున్నా.
వచ్చేసాయక్క,
వచ్చినాయండి,
బాగున్నాయా?
చూడండి
అరే భలే ఉన్నాయా,
బాగున్నాయి కదా.
సింపుల్గా ఉన్నాయి, బాగున్నాయి.
అక్క మరి నాకక్క?
నీకా? నీకు పెళ్ళవని లావణ్య, నీకు కోరినాటి తీసిస్తాను నేను. అయ్యా నాకు గిఫ్ట్, సరేనా?
అంటే వెండితో సరిపెట్టేస్తావా అక్క?
బుర్ర ఉందా నీకు అసలు? నాకు లేదు, నేను వాడను.